హలో అందరికీ, welcome to Andhra Vallam. ఎవరైనా ఒక మంచి స్కూల్ కావాలి, మా పిల్లలకి బెస్ట్ కావాలి అనుకుంటున్నారా? అయితే ఒకసారి ఈ స్కూల్ని అయితే విజిట్ చేయండి. ఇక్కడైతే చాలా బాగుందన్నమాట. ఓవెల్ ఫోర్టీన్ స్కూల్ నెల్లూరులో ఉండే వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ చిన్నపిల్లలకైతే మంచి స్కిల్స్ ఉన్నాయి, మంచి ప్రోగ్రామ్స్ అనేది పెడుతూ ఉన్నారు. అంతేకాకుండా పిల్లలకి స్కూల్ అంటే ఇంట్రెస్ట్ పెరగటానికి మంచి మంచి ప్రోగ్రామ్స్, ఇంకా వాళ్ళకి సేవ గురించి, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలనే దాని గురించి అన్నీ బాగా నేర్పిస్తున్నారనమాట. ఇదైతే గ్రాడ్యుయేషన్ డే జరిగింది, దాంట్లో ప్రోగ్రామ్ అనమాట. మా బాబు కూడా చాలా బాగా డ్యాన్స్ వేసాడు. నేనైతే అసలు ఇంత బాగా డ్యాన్స్ వేస్తాడని కూడా అనుకోలేదు. నేను ఫస్ట్ టైం అనమాట వాడు డ్యాన్స్ చూడడం. చూడంగానే చాలా ఇదని ఎమోషన్ అయ్యానమాట, ఇంత బాగా డ్యాన్స్ వేస్తున్నాడు వీడు అని. అంతేకాకుండా అక్కడ సెక్యూరిటీ పర్పస్ కూడా చాలా బాగుంది. ఎవరైనా చేర్చాలి అంటే ఒకసారి విజిట్ చేయండి. చాలా టీచర్స్ కానీ టీచర్స్ రెస్పాన్స్ కానీ బాగుంటుంది. అంతేకాదు మన పిల్లలు ఒకవేళ స్కూల్కి లేట్ అయినా రాకపోయినా కూడా వాళ్ళు ఖచ్చితంగా పేరెంట్స్కి అయితే ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట. ఇంకా చిన్నపిల్లలకైతే ఇంకా బెస్ట్ అని చెప్తాను, ఎందుకంటే సెక్యూరిటీ పర్పస్ అనమాట. మనం స్కూల్ దగ్గర వెళ్ళి బయట దించంగానే ఆయమ్మలు అయితే వచ్చి తీసుకెళ్ళిపోతారు. ప్రేయర్ కానీ అక్కడ స్కిల్స్ కానీ, అంతేకాకుండా ఒట్టి చదువే చదువే అని కాకుండా వాళ్ళకి బ్రెయిన్ అనేది రిలీఫ్ అనేది ఉండాలి కదా. అందుకోసమని వాళ్ళు కొన్ని గేమ్స్ అనేది, ఒక్కో రోజు డ్యాన్స్ క్లాస్ అనేది అలా పెడుతున్నారనమాట. ఎవరన్నా ట్రై చేయాలంటే చేయొచ్చు, చాలా బాగుంది. అంతేకాకుండా టీచర్స్ కేరింగ్ కూడా చాలా బాగుంది. క్లాస్ రూమ్కి ఒక ఆయమ్మ అయితే ఉందన్నమాట. పిల్లలకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎవరైనా విజిట్ చేయొచ్చు, డ్యాన్స్ చూసి ఎంజాయ్ చేసేయండి. దీనికైతే సాంగ్ ఉన్నింది, కానీ నేను సాంగ్ తీసేసాను అనమాట. ఎందుకు అంటే మనకు కాపీ రైట్ పడుతుంది కదా సాంగ్ పెట్టామంటే లాంగ్ వీడియోకి, అందుకని తీసేసాను. ఎలా ఉంది అనేది కామెంట్ చేసేసేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. అంతేకాకుండా ఆ స్కూల్ చేరిన తర్వాత బాబు చాలా వరకు ఇంప్రూవ్ అయ్యాడు, చాలా విషయాలు తెలుసుకున్నాడు కూడా. ఇంకా కొన్ని అయితే
ఇదైతే ప్రమోషన్ వీడియో కాదు, నాకు చెప్పాలనిపించింది కాబట్టి చెప్పాను.
చెప్పాల్సిన విషయాలు ఏంటి అంటే, మనకి బయట ఎలా ఉంది, పిల్లలతో ఎలా కలవాలి, ఎలా ఉండాలి అనేది కూడా చాలా బాగా చెప్తారు. అంతేకాకుండా లాంగ్వేజ్ ఇంప్రూవ్మెంట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఎవరిదో కాదండి, నేను గమనించింది అయితే చెప్తున్నాను. మా బాబు కొంచెం లాంగ్వేజ్ కూడా అంత ఇంగ్లీష్ అది అంత ఎక్కువ వచ్చేది కాదు, కానీ అక్కడ చేర్చిన తర్వాత పర్లేదు, లాంగ్వేజ్ అది కూడా చాలా బాగా ఇంప్రూవ్ అయిందనమాట.